Hello everyone, welcome to our channel V for Vaishu. So ఇప్పుడు మీరందరూ నాతో పాటు కాసేపు మన ఇండియాకి వెళ్ళిపోదాము. సో ఇక్కడ ఇండియాలో మా అమ్మ వాళ్ళు నోముకుంటున్నారనమాట.
So don't miss to watch full video అండి. నాకు ఇండియా నుంచి యూకేకి నోముదండలు ఎలా పంపించారు అండ్ మామ్ నా కోసం దివాళీ గిఫ్ట్స్ ఏమేం పంపించారు అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. So please do watch full video.
And next ఇక్కడ మామ్ వచ్చేసి కథపీట అంతా అలంకరిస్తున్నారు. ఇక్కడ అరిటాకులు పెట్టుకొని మామిడి తోరణాలు ఇంకా బంతి పూలు అవన్నీ కట్టేశారు.
సో
మేమందరం ఎప్పుడు మా నాన్నమ్మ వాళ్ళ ఇంట్లోనే నోముకుంటాం అన్నమాట. సో అక్కడ మా పిన్ని వాళ్ళు, బాబాయ్ వాళ్ళు, నాన్నమ్మ, తాతయ్య, పిల్లలు అంతా హడావిడి అంతా చాలా బాగుంటుంది.
అలాగే
అలాగే ఈ వీడియోలో మీకు బొమ్మల కొలువు కూడా చూపిస్తాను. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క షెల్ఫ్ అనమాట. అందరు బొమ్మల్ని అలా ఏర్పరచుకుంటాము. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మా తాతయ్య వాళ్ళ సిస్టర్ అనమాట ఈవిడ. అంటే నాకు అమ్మమ్మ, సరోజ అమ్మమ్మ. అండ్ నెక్స్ట్ చిన్ను తమ్ముడు. అండ్ ఇక్కడ బూరెలు కూడా ప్రిపేర్ అయిపోయాయి. మనకి మెయిన్గా సత్యనారాయణ స్వామి వ్రతం నోముకి ఇంపార్టెంట్ అయింది ఏంటి, బూరెలు ప్లస్ ఉత్తిపప్పు. మీకు ఆ వంటలు అన్నీ కూడా చూపిస్తూ ఉంటాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ మామ్ వచ్చేసి కలుషం ప్రిపేర్ చేస్తున్నారు. మీరు ఈ వీడియోలో అంతా కూడా అలంకరణ, పూజా విధానం అవన్నీ చూస్తూ ఉంటారు. పూజా విధానం అంతా కంప్లీట్గా నేనేం పెట్టట్లేదు. యాక్చువల్లీ నాకు అంతా పంపారు, నేను కూడా ఇక్కడ నుంచి మంచిగా వ్రతం అంతా చూశాను. అండ్ మీకు మాత్రం నేను గ్లిమ్స్గా కొద్ది కొద్దిగా పెడుతూ ఉంటాను. మీ అందరూ కూడా దేవుడిని మంచిగా మొక్కుకోండి. సో బ్యాక్గ్రౌండ్లో వింటున్నారా, జున్నుబాబు అంట క్లాస్ ఫస్ట్ అంట. సో మీ అందరు కూడా మా జున్నుబాబుని కంగ్రాచులేట్ చేయండి. దేవుడి దయ వల్ల మా ఇంట్లో అందరూ ఎక్కువ చదువు బిడ్డలే పిల్లలందరూ. అండ్ ఇక్కడ వచ్చేసి మా నానమ్మ, మా నానమ్మ అయితే ఇంకా మొత్తం పండగలు అవన్నీ వచ్చేసాయి అనుకోండి, సర్దడం, వంట చేయడం. సో ఆవిడ ఏజ్కి మించి చేస్తారు అన్నీ కూడా. ఇప్పటికి కూడా మా నాన్నమ్మ వాళ్ళ ఇంట్లో మా నాన్నమ్మ వండితేనే మా అందరికీ కూడా ఇష్టం. మా పిన్ని వాళ్ళు కూడా చాలా బాగా చేస్తారు, కానీ ఎంతైనా నానమ్మ చేతి వంట అది వేరే కదా. సో ఇక్కడ చూస్తున్నారా, మా డాడ్ కూడా హెల్ప్ చేస్తున్నారు. డాడీయే కాదు, బాబాయ్ వాళ్ళు, పిన్ని వాళ్ళు, చిన్న పిల్లలు అందరం కలిసి చేసుకుంటాం అన్నమాట ప్రతి ఒక్కటి. సో ఇక్కడ అన్ని వంటలు కూడా అయిపోయాయి. సో ఈవిడ వచ్చేసి మా బాబాయ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మదర్, మా నాన్నమ్మకి కూడా ఫ్రెండ్ అనమాట. So she is chef. So తను కూడా వంటలలో నానమ్మకి హెల్ప్ చేశారు.
అండ్ ఇంకా మా ఫ్యామిలీని పరిచయం చేసేస్తాను. తినొచ్చేసి నా సెకండ్ చెల్లి, ఈవిడ నా సెకండ్ పిన్ని సంధ్య పిన్ని అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మా బాబాయ్ వాళ్ళు, ఫస్ట్ బాబాయ్, ఫస్ట్ చెల్లి, అండ్ నెక్స్ట్ మా చిన్న బాబాయ్, అండ్ తిను నా బుజ్జి చెల్లి స్వీటి పాప, ఇంకా మా నాని, తిను మా థర్డ్ పిన్ని మౌనిక పిన్ని. సో ఇక్కడ అంతా ఫ్రై, గోకరకాయ ఫ్రై, పప్పుచారు, ఇంకేంటిది పాలకూర పప్పు, స్వీట్ అన్నం, ఇవన్నీ కూడా రెడీ అయిపోయాయి. ఇక్కడ నాన్ని వచ్చేసి నోము దగ్గర లైక్ కుండల దగ్గర అలంకరించేస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మా బొమ్మల కొలువు. Here begins our photography competition. చూడండి మా పిల్లలు ఎలా చేస్తున్నారో. మా చిన్న చెల్లి అండ్ జున్ను బాబు ఇద్దరు వాళ్ళ పెద్ద మమ్మీని వీడియో తీయాలంట. అండ్ నెక్స్ట్ నానమ్మ ఇంకా కూడా అలంకరిస్తున్నారు. ఇక్కడ కుండల దగ్గర బూరలు పెడుతున్నారు, బూరలు పండ్లు అవన్నీ. కానీ ఆవిడ ఓపికకైతే చాలా మెచ్చుకోవాలి మా నానికి. అక్కడ అంతసేపు కూర్చొని అదంతా కూడా మా నానియే అలంకరించారు. ఎవ్రీ ఇయర్ కూడా మా నానియే చేస్తారనమాట. అండ్ అంటే బాబాయ్ వాళ్ళు కూడా హెల్ప్ చేస్తారు ఆ పూలదండలు అవన్నిటికీ. నెక్స్ట్ ఇంకా మామ్ డాడ్ కూడా రెడీ అయిపోయారు. ఇద్దరు ఆల్మోస్ట్ మ్యాచింగ్ వేసుకున్నారనమాట. సో మీకు అందరు పిన్ని వాళ్ళని పరిచయం చేశాను. సో పింక్ కలర్ బ్లౌజ్లో ఉంది నా ఫస్ట్ పిన్ని రమా పిన్ని, అండ్ ఆరెంజ్ కలర్ ఫ్రాక్లో ఉంది నా ఫస్ట్ చెల్లి తేజు. ఇక్కడ మామ్ అండ్ మా ముగ్గురు పిన్ని వాళ్ళు. సో ఇక్కడ మామ్ కత్తపీట అంతా అలంకరించేశారు. ఇంకా నెక్స్ట్ పంతులు గారు కూడా వచ్చేసారు. మనం ఇంకా పూజ స్టార్ట్ చేసేసుకుందాము.
నమః స్థాపయామి పూజయామి నమస్కరోమి. దినదినేన సకలః విద్యః వ్యాపారః అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు సంపూర్ణ. లక్ష్మీం క్షీర సముద్రాత్రయాం త్రిరంగధామేశ్వరీం దాసే భూతాం సమస్తలోకైక దీపాంగ్రహ శుద్ధ లక్ష్మీ మోమి. ఆ గౌరమ్మ మీద వేయండి. మళ్ళీ తీసుకోండి. సాంగం పరివార సమేతస్య సాక్షాత్ శ్రీ విష్ణు లోకపాలక లక్ష్మీ విష్ణు లోకపాలక మా బాహ్యాం స్థాపయ రేఖాఖ్యం తవాఖ్యాభ్యంతర ఇట్లా రౌండ్గా నీళ్ళు దింపిగో చుట్టూ. మళ్ళీ ఇంకోసారి అదే అర్థం స్వామిని చూపించిగా. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. నమో నమః శ్రీ గౌరీ దేవతాభ్యో నమః. ఆనంద కర్పూర మంగళం చేసుకోండి. ఇద్దరు కూడా నమస్కారం చేసుకోండి. ఓం సత్యదేవాయ నమః. మంగళ నీరాజన దీపం దర్శయామి. జల సపోరు వ్యాపారస్తుడు. తర్వాత తన భార్యా పిల్లల్ని, బంధుమిత్రుల్ని, బ్రాహ్మణోత్తముని ఆహ్వానించి యథావిధి యొక్క వ్రతాన్ని ఆచరించేవాడైన వ్రత ప్రభావం అతడు ధనమును పుత్రుని కొంత సంతోషం పొంది సత్యనారాయణ భగవానికి. బాబు కింద కూర్చోండి. నీళ్ళు నింపు, నీళ్ళు నింపి స్వామిని దీవించండి. మళ్ళీ ఆరతి ఉండదు, ఆర్గింపు అయినాక ఉండదు. ఇది ఐదు దత్తలకు ఐదు ఆరతులు కంప్లీట్. జై బలో రమా సత్యనారాయణ భగవానికి జై బలో రమా సత్యనారాయణ భగవానికి. అది కూడా ఆ ప్రసాదం కూడా పక్కన పెట్టు, అక్కడ పెట్టు, పెట్టు.
కలిపేద్దామా?
అరటిపండు కట్ చేసి కొబ్బరి ముక్కలు అంటే నైవేద్యమైనా కానీ కొబ్బరి ముక్కలు లాస్ట్ కలుపు. ఇది అయినాక అది కలిపేద్దాం. కలిపే కింద పెట్టు. తర్వాత వేద్దాం ఒక్క నిమిషం. అవి ఆల్రెడీ నైవేద్యం పెట్టినాయి కదా.
సో ఇప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతం అయిపోయాక నోము పూజ స్టార్ట్ చేస్తాము. ఈ గుడిలో చేసేదంతా నోము పూజ అన్నమాట.
సర్వజ్ఞాయ నమః, పరమాత్మే నమః, సోమరోచనాయ నమః, అవిష్టాయ నమః, యజ్ఞమయాయ నమః, సోమాయ నమః, పంచవక్తాయ నమః, సదాశివాయ నమః, నమః గణపతే నమః, జయాయ నమః, పాశయోచకాయ నమః, హరీశ్వర స్వామినే నమః. నమస్కారం చేసుకోండి. అష్టోత్తర శతనామావళి పూజ కరిష్యే. ఓం కేదారేశ్వరాయ నమః. తర్వాత తోరాలు, తోరాలు ఉన్నాయి అక్కడ, ఆవిడ మీద నీళ్లు చల్లండి. తోరగంధి పూజాంచ కరిష్యే. నీళ్లు చల్లు ఆయన. ఆ నీళ్లు చల్లి రెండు అక్షింతలు వేయి. వేసిన తర్వాత దాని మీద మళ్ళీ పసుపు కుంకుమ వేయాలి. పసుపు కుంకుమ వేస్తూ ఉండండి. త్రయంబకాయ నమః నవగంధ పూజయామి. నీలోహితాయ నమః దశమగంధ పూజయామి. హరాయ నమః ఏకాదంధ పూజయామి. స్మరహరాయ నమః ద్వాదశగంధ పూజయామి. భార్గవే నమః త్రయోగంధ పూజయామి. శాంభవే నమః చతుర్గంధ పూజయామి. శర్వాయ నమః పంచగంధ పూజయామి. సదాశివాయ నమః షోడశగంధ పూజయామి. ఈశ్వరాయ నమః సప్తగంధ పూజయామి. ఉగ్రాయ నమః అష్టగంధం మనోహరం ధూపానాం దేవతాభ్యో నమః. తోరగంధి పూజాంచ కరిష్యే. సుగంధ పరిమళ ధూపం దీపం దర్శయామి.
వ్యాప్తం చేయించు. ఓం ప్రాణాయ స్వాహ, బాణాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. అన్నం చ పాయస భక్ష్యపాని నారికేళ పంచామృత పరమే వేద్రపయ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష పరమేశ్వర. సాక్షాత్ శ్రీ కేదారేశ్వర భగవాన్ దేవతాభ్యో నమః. ఆత్మప్రదక్షిణ నమస్కారం. మనసారా స్వామిని కొలచే ఆరతులీరమ్మ, నోచిన వారికి నోచిన వరము, చూచిన వారికి చూచిన ఫలము, స్వామిని పూజించే చేతుల చేతులట ఆ మూర్తిని దర్శించే కనులే కనులట, తన కథ వింటే ఎవరికైనా జన్మ తరించునట. శ్రీ సత్య శ్రీరమ్మ శ్రీకాంతాయ కళ్యాణ నివేదన శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామినః కర్పూర మంగళ నీరాజన దీపం దర్శయామి. నీళ్లు దింపండి. నీళ్లు దింపేసి స్వామిని చూపించండి. ఆచార్యై సత్యుదాయ సుమంగళం. రమా సత్యనారాయణ భగవానికి.
సో అన్నిటికంటే నేను ఈ పార్ట్ వచ్చేసరికి ఎమోషనల్ అయిపోతాను కొంచెం, because ఎప్పుడు నేనే పంచేదాన్ని అనమాట ప్రసాదము అందరికీ. సో ఇప్పుడు మా చెల్లి వాళ్ళు పిన్ని పంచుతున్నారు. బట్ ఎనీవే నాకు హ్యాపీయే వాళ్ళందరినీ చూస్తూ. అండ్ నెక్స్ట్ ఇక్కడ నాని ఇంకా తాతయ్య. సో నాని శారీ చూసారా, మామ్ వరలక్ష్మి వ్రతంకి పెట్టారని చెప్పాను కదా, నాకు నానికి సేమ్ ట్విన్నింగ్ అని. సో అదే శారీ అనమాట. మేమిద్దరం ఫొటోస్ ఎప్పుడైనా పోస్ట్ చేస్తాము ఇన్స్టాలో అలా. అండ్ నెక్స్ట్ ఇక్కడ ప్రసాదం తీసుకుంటున్నారు మామ్ డాడ్ వాళ్ళు, ఇంకా నాని తాతయ్య వాళ్ళు కూడా. సో ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. నోము దండలు కట్టుకుంటాము. నోము పూజ ఆ రోజు ముందు రోజు అయిపోయాక ఆ నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా నోము దండలు కట్టుకోవాలన్నమాట. సో ఇక్కడ మా జున్ను బాబుకి, స్వీటీ పాపకి, చిన్నుకి, నానికి, మమ్మీకి డాడీ కడుతున్నారు. అండ్ డాడీ ఆల్రెడీ కట్టేసుకున్నారు నోముదండ. అండ్ నాకు కూడా పంపించారు నానమ్మ నోముదండలు ఇంకా బూరలు అవన్నీ. సో ఇక్కడ మాకు తెలిసిన ఒక అక్క వస్తున్నారనమాట ఇండియా నుంచి యూకేకి. సో మామ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి నాకు కావాల్సినవన్నీ ఇచ్చారు. అండ్ దివాళీకి కూడా నాకు మామ్ డాడ్ ఒక గిఫ్ట్ ఇచ్చారు. సో అది కూడా మీకు చూపిస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి మిస్ అవ్వకుండా, సో that నేను మీకు చూపిస్తూ ఉంటాను ఏంటి అనేది.
సో ఇక్కడ మా డాడీ వాళ్ళ మమ్మీకి కడుతున్నారనమాట, మా నానికి. అండ్ వాళ్ళ కోడలు వచ్చేసి వీడియో తీస్తుంది మా అమ్మగారు. సో నెక్స్ట్ ఇలా అక్కడ సెలబ్రేషన్స్ చాలా బాగా జరిగాయి. అండ్ ఇప్పుడు నేను పార్సల్ కలెక్ట్ చేసుకోవడానికి అక్క దగ్గరికి వెళ్ళిపోయాను అనమాట. అక్క వచ్చేసారు. సో నేనైతే ఫుల్ ఎక్సైటెడ్ ఉండే నా దివాళీ గిఫ్ట్స్, బూరెలు, నోము దండలు అవన్నీ తెచ్చుకోవడానికి. లైక్ నోము పూజ అయిపోయాక ఫోర్ డేస్కి వాళ్ళు ఇక్కడికి వచ్చారు. సో నాకు తిరుపతి ప్రసాదం ఇచ్చారు అండ్ బూరెలు. సో నేను ఇక్కడి నుంచే పప్పు తీసుకొని అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాను. సో అక్కడే తిన్నాం, ఫుల్ యమిలీషియస్గా ఉండే. అండ్ నెక్స్ట్ నోము దండలు దేవుడి దగ్గర పెట్టేసుకొని నేను నిఖిల్ ఇంకా కట్టుకున్నామన్నమాట. అండ్ తమ్ముడు కూడా వచ్చారు, తమ్ముడికి కూడా నోము దండ కట్టేశామన్నమాట. సో ఇంకా హ్యాపీ హ్యాపీగా ఇలా జరిగింది. And coming to my Diwali gift,
Hello, వచ్చేసి my favourite black beads beads పంపించారు. Three diamond flowers వచ్చాయి. సో నేను వేసుకుంటాను ఇంకా. సో వెరీ బ్యూటిఫుల్ కదా. అండ్ వీటి మ్యాచింగ్ నాకు డైమండ్ స్టడ్స్ కూడా పంపారు. I show you. So these are my cute diamond studs. ఈ ఇన్కి ఇలా మ్యాచింగ్ అనమాట, ఇలా రెండు. అండ్ టడా! సో కార్తీక మాసం కదా, ఇంకా శివుడిది గిఫ్ట్ చేయాలనిపించిందంట మా మమ్మీకి. సో శివయ్య తండ్రిది గిఫ్ట్ చేశారు. సో ఇది వెరీ బ్యూటిఫుల్ కదా. ఇదేంటంటే యూనిసెక్స్ అండి, ఎవరైనా పెట్టుకోవచ్చు. సో చూడండి చాలా బాగుండింది. అండ్ నెక్స్ట్ ఇంకో నల్ల పూసలే కానీ ఇవి వచ్చేసి సిల్వర్ బ్లాక్ యాంక్లెట్స్ అనమాట. వెరీ క్యూట్ కదా, నాకైతే చాలా చాలా నచ్చేసాయి ఇవి. ఎందుకు అంట అంటే ఇవి దిష్టి తాకకుండా వేసుకోవాలంట ఇప్పుడు నేను. సో రెగ్యులర్గా వాడతాను అనమాట ఇంకా ఇవి మా అమ్మ చెప్పింది కాబట్టి. నేను మీకు క్లియర్గా చూపిస్తాను. సో ఇలా వచ్చాయన్నమాట యాంక్లెట్స్. సో ఈ ఈ డ్రాప్ కూడా నాకు చాలా నచ్చింది. ఇలా లాస్ట్కి మనం ఇలా పెట్టుకున్నప్పుడు ఈ డ్రాప్ ఇలా హ్యాంగ్ అవుతుందన్నమాట. సో this and మధ్యలో ఇలా స్టోన్స్ కూడా వచ్చాయి. అండ్ నాకు ఈసారి యాంక్లెట్స్ కూడా చాలా వచ్చాయి, because మళ్ళీ మనకి పార్సల్లో అలా పంపించచ్చో లేదో సిల్వర్వి అని చెప్పి కూడా నాకు త్రీ పేర్స్ ఆఫ్ యాంక్లెట్స్ పంపించారు. I show you.
సో ఇవి ఇంకో పట్టీలు. ఈ డిజైన్ అయితే నాకు చాలా చాలా నచ్చేసింది. ఇది స్టోన్స్ ప్లస్ ఎనామిల్ అనమాట. ఫస్ట్ నేను మీకు డిజైన్ చూపించేస్తాను ఇలా నీట్గా దగ్గర నుంచి. అయితే చాలా చాలా బాగున్నాయి. యాక్చువల్లీ నా జ్యువెలరీ అంతా, భరతనాట్యం జ్యువెలరీ అంతా రెడ్ అండ్ గ్రీన్లో వచ్చింది కదా, సో అలా పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పి పంపారు. వెరీ నైస్ అసలు ఇవైతే నాకు చాలా చాలా నచ్చేసాయి. Even like this it's looks good కదా, యాంటిక్లో మనకి ఇష్టం ఉన్నట్టు వేసుకోవచ్చు ఎలా అంటే అలా. ఇవైతే చాలా గల్గల్ గల్గల్ సౌండ్ వస్తున్నాయి, చాలా బాగున్నాయి. This are my favourite, అసలు నాకు చాలా చాలా నచ్చేసాయి ఇవైతే. ఇది ruby and emerald colour stone అనమాట. And this is one more bracelet. So అన్నీ బ్లాక్ ఎక్కువ పంపారనమాట ఈసారి. So this is really very very nice. ఇలా ఒక డ్రాప్ వచ్చేస్తుంది, వెరీ క్యూట్. అండ్ ఇది వచ్చేసి ఇది నేనే గిఫ్ట్ చేసుకున్నాను దివాళీకి. ఇది అండ్ ఇది లైక్ అన్ని బ్లాక్ బీడ్స్ వచ్చి అవన్నీ నేను ఫర్దర్ వ్లాగ్స్లో నేను యాక్చువల్లీ నా బ్లాక్ బీడ్స్ కలెక్షన్ చేద్దాం అనుకుంటున్నాను. అవన్నీ లాకర్లో ఉన్నాయి. సో ఇంకా కూడా మనకి ఇంకో పార్సల్ రాబోతుంది మా అమ్మ దగ్గర నుంచి. సో స్టే ట్యూన్డ్, అవన్నీ కూడా మీకు ఆ బ్లాక్ బీడ్స్ కలెక్షన్ కూడా మీకు త్వరలో నేను చేస్తాను. So yes, this is one more. ఇది బాగుంది కదా. ఇది this pretty ring, I don't know మీకు ఎంతవరకు క్యాప్చర్ అవుతుందో, నేను ఇలా సో బ్యూటిఫుల్ ఉంది అసలు ఈ రింగ్ అయితే. సో this ring and ఈ రింగ్కి మ్యాచింగ్ బ్యూటిఫుల్ చైన్ పంపించారు, చైన్ విత్ లాకెట్. ఇవి అన్నమాట నా గిఫ్ట్స్ కలెక్షన్. సో మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఇన్ కేస్ ఈ వీడియో నచ్చితే please don't forget to like, share and subscribe our channel V for Vaishu.